ఒకవైపు మావోయిస్టుల హెచ్చరికలు, మరోవైపు పోలీసుల కోంబింగ్. దీంతో నివురుగప్పిన నిప్పులా ఉంది దండకారణ్యం. మావోయిస్టులు 4 రాష్ట్రాల బంద్కు పిలుపునివ్వడంతో ఏ క్షణం ఏం జరుగుతుందోనన్న టెన్షన్ నెలకొంది. తమ ఉనికిని చాటుకోవడానికి మావోయిస్టులు ఎంతకైనా తెగించేందుకు సిద్ధమవడంతో సరిహద్దు రాష్ట్రాల జిల్లాల్లో ఉద్రిక్తత నెలకొంది.
మావోయిస్టులకు పట్టున్న దండకారణ్యం మళ్లీ వార్ జోన్గా మారింది. కొన్ని రోజులుగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో పాటు భద్రాచలం సరిహద్దుల్లో మావోయిస్టుల అలజడి పెరిగింది. ఓవైపు ఎన్కౌంటర్లు, మరోవైపు మావోయిస్టుల ప్రతిదాడులతో అరణ్యం దద్దరిల్లుతోంది. ఛత్తీస్గఢ్లోని సౌత్ బస్తర్, దంతెవాడ, సుక్మా, కాంకేర్ జిల్లాలతో పాటు అటు ఒరిస్సాలోని మల్కన్గిరి, ఏపీలోని తూర్పుగోదావరి, తెలంగాణలోని భద్రాచలం, భూపాలపల్లి జిల్లాల్లో మావోయిస్టులు భారీ విధ్వంసానికి వ్యూహాలు చేస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. ఒరిస్సా రాష్ట్రంలో జరిగిన భారీ ఎన్కౌంటరే ఈ పరిస్థితికి కారణంగా తెలుస్తోంది. వరుస ఎన్కౌంటర్లతో కీలక నేతల్ని పోగొట్టుకున్న నక్సల్స్ లోటును భర్తీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఓ భారీ విధ్వంసాన్ని సృష్టించి తిరిగి ఉనికి నిలుపుకోవాలని ప్రయత్నిస్తున్నారు. భద్రాచలం ఏజెన్సీలో మావోయిస్టులు కలకలం రేపుతున్నారు. ఇంతకాలం తమ కార్యకలాపాలకు చెక్ పెట్టిన పోలీసులను ఏ విధంగానైనా దెబ్బతీయాలనే వ్యూహాలు పన్నుతున్నారు. తిప్పాపురం, పెదమడిసిలేరు రహదారి మధ్యలో మావోయిస్టులు అమర్చిన మందుపాత్ర పెద్ద విధ్వంసానికేనని తెలుస్తోంది. ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దు కావడంతో పోలీసులు ఈ ప్రాంతంలో నిత్యం నిఘా పెడుతుంటారు. దీన్ని గమనించిన మావోయిస్టులు భారీ మందుపాత్రను అమర్చినట్లు తెలుస్తోంది. కొంతకాలంగా మావోయిస్టులను దెబ్బ మీద దెబ్బతీస్తూ వస్తున్న పోలీసులను ఏ విధంగానైనా మట్టుబెట్టాలనే కుట్రతో మావోయిస్టులు పథకం పన్నారు. మావోయిస్టు రాష్ట్ర కార్యదర్శి హరిభూషణ్ ఆదేశాలతో జిల్లా కార్యదర్శి ఆజాద్ నేతృత్వంలో ఈ ప్రణాళిక సిద్ధం చేసినట్లు తేలింది. తాజాగా అంజనాపురం సమీపంలో గుర్తించిన మందుపాత్ర సైతం 5 కిలోల వరకు ఉంటుందని సిఐ సాయిరమణ వెల్లడించారు. అంటే దీని తీవ్రత సైతం చాలా పెద్దదిగా ఉంటుందని అర్థమవుతోంది. ఈ మందుపాత్రను గుర్తించిన పోలీసులు బాంబ్ స్క్వాడ్ బృందంతో నిర్వీర్యం చేయగలిగారు. ఇక బంద్ పిలుపుతో భారీ విధ్వంసానికి మావోయిస్టులు పాల్పడే అవకాశం ఉందని పోలీసులకు సమాచారం అందటంతో దండకారణ్యంలో కూబింగ్ను ముమ్మరం చేశారు.